హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా సోడి చేను అయితే మా గరువు దగ్గర మొత్తం నీటిలో నేలమట్టం అయిపోయింది. మొత్తం మీద గరువంతా మునిగిపోయింది. చూసారా, మా సోడి చేని ఆ ఏన్లన్నీ మొత్తం నీటిలో మునిగిపోయింది. రేపు ఒక 2 రోజులు ఇంకా ఒక రోజు ఉంటే కానీ మొత్తం నాటిపోద్ది అనుకుంటున్నాను. చూడండి, మొత్తం పండిపోతుంది, కాయలు కూడా ఉంది. పాపం మొత్తం మునిగిపోయింది మొత్తం మీదకైతే. నేను చివరి వరకు అయితే మీకు ఈ వీడియో అయితే చూపిస్తాను, చివరి వరకు చూడండి. మీకు ఆ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలాగుందో కామెంట్ కూడా చేయండి. ఇదిగో మా గరువు అయితే మొత్తం మీద కోరేసింది ఏకంగా గరువు. చూడండి, ఇదిగో చూసారండి. మొత్తానికైతే నేను చుట్టూ తిరుగుతున్నాను, ఎందుకంటే ఎక్కడెక్కడ మునిగిపోయింది అనేసి అంటే మొత్తం మునిగిపోయి ఉన్నది. మొత్తానికైతే ఈ బీరపాదులు కూడా చితకొట్టేసింది, బీరపాదులు కూడా. చూడండి, కష్టపడి మనం పని చేస్తే మొంథా తుఫాను వచ్చేసి పాడు చేసింది. మొత్తం మీద మా వరి చేను కూడా చాలా పాడైపోయింది. మీకు చూపిస్తాను చూడండి. చూసారండి వరి చేను ఎలాగైపోయిందో చూసారా, మొత్తం పడిపోయింది. అదే నేల నీటిలో ఇదైతే కొంచెం పర్వాలేదు కానీ ఇంకా పక్కన ఉన్న పొలం దగ్గర వెళ్తే మొత్తం మీదకైతే ఇదైపోయిందనమాట. చోడిచేను చూడండి, ఇటు పక్క కూడా ఈ గట్టు పక్క కూడా మొత్తం మునిగిపోయి ఉన్నది, కొన్ని నిలబడి ఉన్నది. చోడిచేని మంచిగా పండిపోయి ఉన్నది. అయితే తుఫాను వల్ల చూడండి ఎలాగైపోయింది. ఇవండి బొరబట్టి అనమాట. ఇవన్నీ బొరబట్టి పువ్వు అనమాట. ఇదంతా మేము పండించుకుంటే మేము కొన్న అవసరం లేదు, అందుకనేసి మేము అక్కడక్కడ గట్లెళ్ళి వేస్తామన్నమాట. బీరకాయలు కూడా వేస్తాము అప్పుడప్పుడు, మేము కూడా అమ్ముకుంటుంటాము. చూడండి, ఇవన్నీ ఈ పాదులు అయితే బొరపట్టి పాదులు కాదు, అవసందల పాదులు ఇవి. ఇవైతే ఆ బొరపట్టి పాదులు అయితే తెల్లగుంటాయి, అవసందల పాదులు అయితే నల్లగుంటాయి అన్నమాట. చూడండి, ఇవే బొరపట్టి అన్నమాట. ఫ్రెండ్స్ చూసారా, ఇదిగో ఈ పొలాలు అయితే మొత్తం మునిగిపోయినాయి నీటిలోన. చూడండి వాటర్ ఎలాగుందో, మొత్తం నీరు నిండిపోయింది మొత్తానికైతే. చూసారా, ఇంకా మేము ఏం తినాలనేసి ఆలోచిస్తున్నాము. ఇంత కష్టపడి మేము చేస్తే మొత్తం మీదకైతే పొలం అనేది మొత్తం నిండిపోయింది, గరువంతా నిండిపోయింది. చూడండి, మొత్తం పొలాలన్నీ ఇలాగైపోయినాయి అన్నమాట. నాకని కాదు, ఎంతోమందికి ఇలాగైపోయినాయి తెలీదు.
ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి, సహకరించండి ఫ్రెండ్స్. మొత్తం ఇవన్నీ పొలాలే. పొలాలన్నీ మొత్తం నీలమట్టం అయిపోయినాయి చూడండి. ఇది మినుము చేనండి, ఇది చూడండి. మినుము చేను కూడా పూత వచ్చింది. ఆ పూత రాగానే ఈ తుఫాన్ అయితే వచ్చేసింది. మొత్తం అదంతా పువ్వు అంతా కూలిపోయింది. చూసారండి, ఇది బరపటి. మొత్తానికైతే మీకు బరపటి కాయలు చూపిస్తున్నాను. నేనైతే ముందుకెళ్ళిపోతున్నాను చూడండి. నేను అవసందల కాయ అయితే చూపిస్తాను చూడండి, బాగా నల్లగా ఉంటుంది. ఇదిగోండి అవసంద కాయ అనమాట. తర్వాత ఇవి బరపటలు అనమాట. సేమ్ ఒకలాగే ఉంటాయి రెండు కాయలు కూడా. నేను ఇప్పుడు మీకు గుమ్మడి పాదులు అయితే మీకు చూపిస్తాను. గుమ్మడికాయలు ఉన్నాయో లేవో చూద్దాం. తులసి అంటాం మేము దీనికైతే, తులసి అంటాము ఈ మొక్కలకి. ఇదిగో మొత్తం ఇదంతా బురద బురద అయిపోయింది ఏకంగా. ఇది ఇక్కడైతే గుమ్మడి పాదులు అండి ఇవి. చూడండి, పువ్వులు అయితే ఉన్నాయి. ఒకవేళ ఆ గుమ్మడికాయలు కాచున్నాయేమో అనేసి వెళ్తున్నాము. ఎందుకంటే గుమ్మడి కూర అయితే చాలా బాగుంటుంది. గుమ్మడికాయ కూర చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా ఏజెన్సీలో మాకు అలవాటు కాబట్టి తింటే చాలా శుభ్రంగా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. అందులో ఏ కల్మషం అనేది ఉండదు. చాలా బలము అనేసి అన్నారు చాలామంది. ఇందులోన గుమ్మడికాయ చిగుర్లు కూడా తెంపుకొని కూర వండుకొని తింటారనమాట. చూడండి, ఇవన్నీ గుమ్మడికాయ పువ్వులు అనమాట. ఈ గుమ్మడికాయ పువ్వులు కూడా తినవచ్చు, వండుకొని, కూర వండుకొని. చూద్దాం, ఎక్కడైనా కాయ కనిపిస్తుందేమో అని చూస్తున్నాం. ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా పువ్వులే, కాయలు అనేది కనిపించట్లేదు అసలు. ఎంత వెతుకుతున్నాను కానీ దొరకట్లేదు. మొత్తం పువ్వులే కనిపిస్తున్నాయి, ఇంకా కాయట్లేదు. చూసారా? చూసారండి, ఇవన్నీ మొత్తం ఈ గుమ్మడి పాదు అనమాట. మొత్తం అదంతా పాకింది, ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కడ దొరకలేదు గుమ్మడికాయలు అయితే.
చూసారా, నేనైతే ఒక బీరకాయని చూసాను. ఆ బీరకాయ అయితే తెంపుతున్నా చూడండి. ఇదిగో చాలా పెద్ద బీరకాయ. ఒకవేళ ముదిరిపోద్దేమనేసి తెంపుతున్ను, ముదరదో లేవడదో కానీ తెలీదు. లేతదే తెంపేశాను చూడండి. చాలా చక్కగా ఉంది. కూరకైతే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటాయి. దిగు పంటలా కాదు మాకైతే. చూడండి, ఇక్కడ కూడా గోంగూర నార అనమాట. ఇదైతే మొత్తం అది కూడా పడిపోయింది. ఇది ఇక్కడ ఇదంతా గోంగూర నార అనమాట. గింజలు రావాలని ఉంచేసాము మొక్కలైతే. చూడండి, ఇక్కడ ఒక వంకాయ చూడండి ఎలా ఉన్నాయంటే ఎర్రగా కనిపిస్తున్నాయి కదా. ఆ వంకాయలు అయితే మేము తినమన్నమాట. ముడుకు సలుపులు తింటే కానీ. ఇవన్నీ గోంగూర చెట్లే అనమాట. ఫ్రెండ్స్ చూసారా ఎలాగున్నాయో వంకాయలు. ఇదంతా మొత్తం పొలాలన్నీ నిండిపోయి మొత్తం ఇదాకైతే ఈ తుఫాన్ నేలమట్టం చేసేసింది అనమాట. చూడండి, ఈ మొక్కలు కూడా చాలా మంచివి. చూడండి, మేము వెళ్ళే దారి కూడా ఎందుకు పనికిరాదు, మొత్తం మీద కోరేసింది మొత్తం. చూసారండి, బొప్పాయి చెట్టు, పోతు చెట్టు ఇది. ఈ తీగలు అనమాట. ఇదేంటి సాడి తీగలు ఏటంటారు. నాకైతే కోడి ఎదురొచ్చేసింది చూడండి, పుంజు బాగుంది కదా. ఇక్కడైతే